మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రారంభించిన కాంట్రాక్టర్ సత్తిరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణ పని ఈ రోజు నుంచే పనులు ప్రారంభిస్తామని, వచ్చే సంవత్సరం మే నెల వరకు గ్రామ ప్రజలకు బ్రిడ్జిని అందుబాటులోనికి తెస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈ ఈ బ్రిడ్జ్ లేట్ కావడానికి మెయిన్ ఈ పిల్లర్ డ్రాయింగ్ లేట్ అయింది. అది మొన్న టూ మంత్స్ బ్యాక్ రిలీ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఈలోపు మన పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి లేబర్ అంతా వెస్ట్ బెంగాల్ లేబర్ వీళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళు ఊరికి పోయి రీసెంట్గా వన్ వీక్ ముందే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వర్క్ అటు సైడ్ స్టార్ట్ చేసాము. ఇది కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇది మ్యాక్సిమం మే మే వరకు కంప్లీట్ చేస్తాము ఈ వర్క్. దీంట్లో మా సుధీర్ అన్న గారి ప్రోద్బలము, ఆయన బ్యాకింగ్ ఉండి ఆయన అన్నగారు అదే పనిగా ప్రెషరైజ్ చేసి ఈ ఈ బిల్లు కూడా ఇప్పిస్తానని మాట ఇచ్చారు. అందువల్ల ఈ ఈ వర్క్ ఇప్పటి నుంచి ఆగకుండా స్పీడ్గా వర్క్ చేస్తాము. దీనికి మన యాదగిరి అన్న కూడా రోజు ఫాలో అప్ చేస్తాము. ఈ అందరు పెద్ద మనుషులు అందరూ ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. వజ్రేష్ అందరు అందరు వజ్రేష్ అన్న అందరూ చేస్తూ ఉన్నారు. ఇది మే వరకు కంప్లీట్ కంప్లీట్ చేస్తాం. ఇప్పటి నుంచి ఆగకుండా మే వరకు కంప్లీట్ చేస్తాం.
మీరు చూస్తారు కదా సార్, ఈ ప్రజల ఇబ్బ- ఇబ్బందులు అయితే బాగా చూస్తారు కదా సార్ మీరు.
చూసి దాని
ఆల్టర్నేట్ రోడ్ చేస్తారా ఫస్ట్? అది కూడా అడుగు మళ్ళీ.
అల్టిమేట్.
విలేక రొటీన్ అడగద్దు.
ఇప్పుడు ఏం చేస్తారు సార్? ఇప్పుడు పిల్లర్లు వేసి తర్వాత రోడ్ వేస్తారా?
ఆల్టర్నేట్ రోడ్ చూపిస్తారు, ఏడుకు చూపిస్తారు అది చెప్పు మళ్ళీ ఫస్ట్.
పిల్లర్ పిల్లరు వేసి అన్న పిల్లర్ పిల్లర్ అయిన తర్వాత స్లాబ్ స్టార్ట్ అవుతుంది.
అడుగు మళ్ళీ. ఉట్టినే ఫోటోలు తీసుకొని పోతే ఎట్లనే?
స్లాబ్ స్లాబ్లు స్టార్ట్ అవుతుంది. అంటే స్టెప్ బై స్టెప్. దీనికి వేరే రోడ్డు అక్కడ సర్వీస్ ఆల్టర్ ఉంది.
అల్టిమేట్ రోడ్ ఒకటి చూపించారు.
దాన్ని ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే అది నేను గ్రేడర్ పెట్టి
ఆ- ఆ- ఆ రోడ్ కూడా చాలా ద- బాగా ధ్వంసమైపోయింది సార్ అది.
అంటే అది దాన్ని అది మున్సిపాలిటీకి సంబంధించిందన్న. ఏమైనా గుంతలు ఉంటే కొంచెం ఏదైనా లెవెల్ చేయమంటే నేను చేసి పెడతాను. అది ఇప్పుడు ఆల్టర్నేట్ రోడ్ అది అది ఉంది. ఇక దా దాని తర్వాత మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా రోడ్డు శాంక్షన్ చేస్తే అది కూడా అది చేయించుకుంటే కొంచెం ఇంకా పబ్లిక్ సౌకర్యవంతంగా ఉంటుంది.
అంటే ఈ రోజు నుంచి వచ్చే మే కల్లా కంప్లీట్ అయిపోతుంది, నాన్ స్టాప్ ఆకుంటా.
అయిపో అయిపోతుంది అయిపోతుంది.